పర్సెంట్ సార్ చూసిన సినిమా చూసిన తర్వాత జ్ఞాపకాలు కనపడతాయి సార్.
ఉమ్, ఉమ్,
మీరు తీసిన సినిమా కాదు సార్.
ఉమ్. పులివెందుల మహేష్ హీరోగా దర్శకుడుగా నటించిన చిత్రం స్కూల్ లైఫ్ ఈ నెల ఇరవై ఎనిమిదిన విడుదల కాబోతోంది. ఈ నేపథ్యంలోనే చిత్ర కథానాయకులు సావిత్రి కృష్ణ, షన్నో షేక్ చిత్ర విడుదల సందర్భంగా సాధారణంగా జీవితంలో ప్రతి ఒక్కరు కూడా మర్చిపోలేని జీవితం స్కూల్ లైఫ్.
జేకే న్యూస్తో ప్రత్యేకంగా మాట్లాడారు.
స్కూల్ లైఫ్ పేరుతో ఇప్పటివరకు కూడా అనేక చిత్రాలు వచ్చాయి. ఆ మాటకు వస్తే మనిషి జీవితానికి సినిమాలకి అనుబంధం ఉంది. ఈ క్రమంలోనే ఆ, మనతో ఉన్నారు స్కూల్ లైఫ్ చిత్ర యూనిట్. ఈ మూవీ త్వరలోనే విడుదల కాబోతోంది. అసలు ఈ మూవీ తాలూకు ప్రేరణ ఏంటి, మూవీ కథ ఎలా ఉండబోతోంది, ఇలాంటి ఆసక్తికరమైన వివరాలు తెలియజేసేందుకు చిత్రదర్శకుడు, చిత్ర హీరో, అదేవిధంగా ఇతర తారాగణం కూడా ఉన్నారు. వారితో మాట్లాడి వివరాలు తెలుసుకుందాం.
సార్ నా పేరు పులివెందుల మహేష్ సార్.
ఉమ్, చెప్పండి, అసలు ఏంటి అసలు ఈ సినిమా కాన్సెప్ట్ ఏంటి అసలు?
సార్ సినిమా కాన్సెప్ట్ ఏంటంటే సార్, మన జరిగిన కాలాన్ని సార్ మనం మర్చిపోతున్నాం సార్. ఇప్పుడు సిటీలో మనము మనం ఏరా ఏమై ఇట్లా బాగా ఫ్రెండ్లీగా మాట్లాడుకునే వాళ్ళం కదా సార్. ఇక్కడ జాబ్లకు వచ్చిన తర్వాత మన కల్చర్ పోయింది సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే స్టైలిష్గా మాట్లాడడము ఇలా జరుగుతూ ఉంది.
ఉమ్, ఉమ్,
అరే మన కల్చర్ జరిగిన కల్చర్ని ఒకసారి చూపిద్దాము, అన్ని భాషలు వస్తున్నాయి, రాయలసీమ నుంచి మన జరిగిన కల్చర్ న్యాచురల్ ఇంకా రాలేదు.
ఉమ్, ఉమ్,
సో ఆ బేసిక్ మీద తీసుకున్నది కాన్సెప్టే సార్. నైంటీస్ నైంటీస్లో జరిగిన ప్రేమ కథ ఏదైతే ఉందో రాయలసీమలో జరిగిన ప్రేమ కథని స్పష్టంగా చూపించాలనుకొని ఇది క్రౌడ్ ఫండింగ్తో చేసాం సార్ సినిమా.
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఈ సినిమాలో హగ్గు సెక్స్ ఇవేం కోరుకో సార్ ప్రేమ.
ఉమ్,
అప్పుడు ఎందుకంటే మనకు ఏం తెలియని వయసు సార్.
ఉమ్,
సో ఒక అమ్మాయి అట్రాక్షన్ మాత్రమే ఉండింది.
ఉమ్,
ఆ అట్రాక్షన్ని ప్రేమగా మార్చి ఆ ప్రేమకు జరిగే కష్టాలు ఏంటి, ఆ ప్రేమకి తోడ్పడే ఫ్రెండ్స్ ఏంటి, ఫ్యామిలీస్ ఏంటి, ఆ రిలేషన్ ఏంటి అన్ని చూపించేదే స్కూల్ లైఫ్ Cinema sir.
ఉమ్, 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 ఉమ్. Okay, ఇప్పుడు నైంటీస్ అంటే అప్పటికి మొబైల్ ఫోన్స్ లేవు. ఇప్పుడంటే మొబైల్ ఫోన్స్ వస్తే జీవితాలను సర్వనాశనం చేసేసారు ఆల్మోస్ట్ కన్నా. సో అప్పటి సెల్ ఫోన్ లేని జీవితాన్ని ఎంత ప్రశాంతంగా చూపించే ప్రయత్నం చేశారు?
సార్ అప్పట్లో మనము పొద్దున్నే ఐదున్నరకి అమ్మోళ్ళు నీళ్లు కాంచి ఆరున్నరకలా పంపిస్తే కళాల కాడికి పోయి ఆటోలు వచ్చేది సార్.
ఉమ్, ఉమ్,
ఆటోలు ఎక్కి అందరం స్కూల్కి వెళ్ళేవాళ్ళం.
ఉమ్,
సాయంత్రం మళ్ళీ ఐదున్నరకు వస్తానే ఒక గంట అటు ఇటు తిరిగేసి పెద్దోళ్ళతో మాట్లాడి ఏడు కల్లా తిని ఎనిమిదిన్నర కల్లా పడుకునేవాళ్ళం సార్.
ఉమ్. అవును సార్.
అప్పుడు ఎందుకంటే మొబైల్స్ లేవు, ఏం టైం పాస్ అయ్యేది కాదు సార్.
ఉమ్, ఉమ్,
తొందరగా తినేదే సీరియల్ ఎంతో చక్రవాకం వచ్చేది చూసి పడుకునేవాళ్ళం సార్.
అవును. ఓకే ఓకే రైట్. అంటే ఈ మూవీలోనే మీ పాత్ర ఎలా ఉండబోతుంది?
సార్ మీ ఇంట్లో ఒక కుర్రోడు ఉంటారు కదా సార్, ప్రతి ఇంట్లో ఒక కుర్రోడు ఉంటారు సార్.
ఉమ్, ఉమ్.
ఆ కుర్రోడు క్యారెక్టరే స్కూల్ లైఫ్లో నాని క్యారెక్టర్.
ఓకే ఆ, ఓకే ఓకే. అంటే మూవీ అంటే స్కూల్ లైఫ్ అనగానే జనరల్గా ఒక జావియల్గా వెళ్ళిపోయినటువంటి వాతావరణం కనిపిస్తూ ఉంటుంది. మీ మూవీలో కూడా అదే పరిస్థితి ఉంటుందా?
అంటే పర్సన్ సార్ చూసిన సినిమా చూసిన తర్వాత జ్ఞాపకాలు కనపడతాయి సార్.
ఉమ్, ఉమ్,
మీరు తీసిన సినిమా కాదు సార్, జ్ఞాపకాలు ప్రతి ఒక్కరూ అక్కడి నుంచి ఈరోజు మన సీఎం గారు కావచ్చు, పిఎం గారు కావచ్చు, మన పోలీసు సారులు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, అక్కడి నుంచి స్టార్ట్ అయిన లైఫ్ సార్ ఇది.
ఉమ్, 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 ఉమ్.
అందుకే స్కూల్ లైఫ్ అని టైటిల్ పెట్టడం జరిగింది సార్.
స్కూల్ లైఫ్ అని ఉంటుంది. ఓకే. మరొకటి అంటే ఇది స్టార్టింగ్ మూవీ సార్ మీకు ఇది?
సార్ నేను డైరెక్షన్లో ఫస్ట్ స్టార్టింగ్ మూవీ సార్, ఇంతవరకు షార్ట్ ఫిల్మ్ కూడా తెలియదు.
ఉమ్, ఉమ్,
హీరోగా నాది ఫోర్త్ ఫిలిం సార్.
ఉమ్, ఉమ్.
అంటే అంటే ఇంతకుముందు అసలు ఎలాంటి అనుభవం లేకుండా దీంట్లో డైరెక్ట్ డైరెక్ట్గా డైరెక్టర్ అయ్యారు. అంటే ఒక విధంగా మీరు ప్రయోగం చేసే సాహసం చేశారు.
<chuckles> ఆ! లేదు సార్. నేను చాలా మంది నేను అడిగాను సార్, డైరెక్షన్ చేయండి.
ఉమ్,
ఇట్లా మా వాళ్ళందరూ అంద క్రౌడ్ ఫండ్‌తో చేస్తున్నాం.
ఉమ్,
మాకు అవకాశాలు లేదా మన అవకాశం మనమే క్రియేట్ చేసుకుందాం అని చెప్పి మాట్లాడినాం సార్.
ఉమ్, ఉమ్,
చాలా మంది ఏందంటే క్రౌడ్ ఫండింగ్ కదా! సో, ఒకరిని చూపించకపోయినా బ్యాడ్ నేమ్ వస్తదని చెప్పి అందరూ వెనకడుగేశారు సార్.
ఓకే.
అప్పుడు ఇంట్లో వాళ్ళు సపోర్ట్ ఇచ్చి "నువ్వు స్టార్ట్ చేసింది నువ్వే చెయ్యి.
ఉమ్, ఉమ్, ఓకే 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 మీ పేరండి?
దేవుడు ఆశీస్సులు ఉన్నాయన్నారు. ఆ ఆంజనేయ స్వామి నడిపించారు సార్.
హాయ్ అండి, నా పేరు షన్ను.
ఉమ్. ఏంటి ఈ మూవీలో మీ క్యారెక్టర్ ఏంటి అసలు?
నా క్యారెక్టర్ దీంట్లో రాధా క్యారెక్టర్, హీరోకి మరదలు, హీరోయిన్ కి జాన్ జిగిరి ఫ్రెండ్.
ఉమ్, ఓకే. ఆ.
ఎలా అయితే ఇంట్లో ఒక బావ మరదలు ఉంటారో సేమ్ అలానే, కానీ పాపం ప్రతి దాంట్లో బావలు మరదల్ని వాడుకోరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
బట్ మా సినిమాలో ఏంటంటే మా హీరో గారు హీరోయిన్ కోసం నన్ను గట్టిగా వాడేస్తున్నారు ఇందులో.
ఉమ్. ఆ, కాకుండా మీరు ప్రీవియస్గా కూడా మూవీస్ చేసి ఉంటున్నారు కదా, ఏం చేశారు కొంచెం?
అవునండి, నేను దీనమ్మ జీవితం మూవీలో ఒక స్పెషల్ ఎంట్రీ ఇచ్చాను. చాలా మూవీస్ చేశాను సార్.
ఉమ్, ఉమ్,
తారకేశ్వరి మొన్న నవంబర్ సెవెంత్ కి రిలీజ్ అయింది.
ఉమ్, ఉమ్,
రా రాణి మద్రాసి. ఇంకా ఫస్ట్ చెప్పాలంటే ఫస్ట్ థింగ్ నాది ఫోక్ ఇండస్ట్రీ. నేను ఫోక్ నుంచి వచ్చాను.
ఉమ్, ఉమ్.
ఫోక్ సాంగ్స్, జానపదాలు, తెలంగాణ జానపదాలు, ఆ సాంగ్స్ కి నేను యాక్ట్ చేశాను.
ఓకే. ఉమ్, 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 ఉమ్.
సో మంచి లైఫ్ ఇచ్చింది నాకు ఆ సాంగ్స్.
ఓకే.
దాని తర్వాత టీవీ షోస్ చేశాను, కొన్ని షార్ట్ ఫిలిమ్స్ చేశాను, వెబ్ సిరీస్ చేశాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ ఎక్కుకుంటూ ఇక్కడ దాకా వచ్చాను.
ఉమ్. అంటే జనరల్గా జానపదాలు అంటే తెలంగాణలో ఎక్కువగా జానపదాలు వినిపిస్తూ ఉంటాయి. ఈ మధ్యకాలంలో కూడా ఆ విధంగా పాపులర్ అవుతున్నాయి. ఏంటి తెలంగాణకి జానపదానికి ఉన్నటువంటి ఆ అవినాభావ సంబంధం ఏంటి?
ఇప్పుడు తెలంగాణకి జాన అసలు అవి మర్చిపోకూడదు అని చెప్పేసి ఊర్లలో నుంచి, ఊర్లలో పొలంలో పనిచేసే వాళ్ళు పొలం పని చేస్తూ చేస్తూ ఏం సాంగ్స్ పాడతారు, వాళ్ళు ఇళ్లలో ఎలా ఉంటారు, బావని ఏమని పిలుస్తారు, మా మరదలు అత్తని ఏమని పిలుస్తుంది, ఇలాంటి కాన్సెప్ట్ తోనే ఒక సాంగ్ లాగా వాళ్ళు క్రియేట్ చేసి జానపదాన్ని చూపిస్తున్నారు.
ఉమ్, ఉమ్. ఓకే. ఓకే అండి.
సావిత్రి కృష్ణ అండి.
ఓకే.
నమస్తే.
ఏంటి మీ ఈ మూవీలో క్యారెక్టర్ మీది?
నేను స్వీటీ అండి దీంట్లో బాను.
ఆ, ఓకే.
హీరో గారికి ఒక చిన్నప్పటి నుంచి నేనంటే ఇష్టం ఉంటుంది. సో చిన్నప్పటి నుంచి అంత ప్రేమించిన ఆయన్ని నేనేం చేశానంటే సినిమాలో ఉంటుంది.
ఉమ్, ఓకే.
సో అందరూ యూత్ చూడాల్సిన సినిమా ఇది. యాక్చువల్లీ చూడొద్దు, స్కూల్ లైఫ్ సినిమా చూడొద్దు అని ఎవరు కూడా చెప్పారు.
ఉమ్, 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 ఉమ్,
ఈవెన్ పేరెంట్స్తో సహా వచ్చి చిన్నప్పటి నుంచి పిల్లలు ఉంటారు కదా, అందరూ చూడాల్సిన సినిమా.
ఉమ్,
చాలా బాగుంటుంది, అంత క్యూట్గా ఉంటుంది మా సినిమా అండ్ అంత మెసేజ్ ఉంటుంది.
ఉమ్. అంటే ఇంకోటి సార్, ఈ రోజుల్లోని మూవీస్తో అంటే ఏ ఏ మూ- పెద్ద మూవీ అయినా చిన్న మూవీ అయినా సరే ప్రజలకు వెళ్ళాలంటే సంగీతం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఆ మ్యూజిక్ పరంగా మీరు ఎలాంటి జాగ్రత్త తీసుకున్నారు? ఎవరో మ్యూజిక్ డైరెక్టర్ దీనికి తెలుసు?
ఎస్‌కే బాజీ గారని చెప్పేసి ఆయన సాంగ్స్ ఎక్కువ చేస్తారు సార్. మా మంగ్లీ గారితో ఎక్కువ చేస్తారు.
ఓకే. ఓకే. ఆ.
సో, నా ఫస్ట్ సినిమా ఆయనే చేశాడు. సెకండ్ సినిమా ఆయనే చేస్తున్నాడు సార్.
ఉమ్,
చాలా బాగా ఇచ్చాడు సార్. అంటే నాకు ఇంత కావాలంటే ఇంత ఇచ్చేవాళ్ళు.
ఉమ్,
సో, ఏదైనా సరే సార్, మన సినిమా బాగుండాలంటే మ్యూజిక్ బాగుంటే గన ఫస్ట్ పెద్దలు అంటారు కదా సార్, కన్ను చెవి బాగుంటే ఆటోమేటిక్‌గా అన్నీ బాగుంటాయనేసి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. ఓకే. ఆ.
సో, మా విజువల్స్ అలాగే ఉన్నాయి. మా చెవులు కూడా మంచిగా మ్యూజిక్ కూడా చాలా బాగా వచ్చింది సార్.
ఓకే. ఉమ్, ఓకే. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు జనరల్గా ఏ రంగమైనా సరే చిన్న సంస్థలకి లేదా చిన్న వాళ్ళకి పెద్దల నుంచి సహకారం కావాలి. బట్ అన్ఫార్చునేట్లీ మీ మూవీకి మాత్రం కొంత ఇబ్బంది అయితే ఎదురైంది. ఒక పెద్ద మూవీ అనేది రిలీజ్ అయింది అంటే ఇప్పుడు ఆ మూవీ తాలూకు పేరు ప్రస్తావనకు ప్రస్తుతం, కానీ అలాంటి వాతావరణం మీరు ఎలా భావిస్తారు?
సార్ ఇక్కడ ఏంటంటే సార్, ఎవరి రూపాయి వాళ్ళు కాపాడాలనుకుంటారు కానీ పక్కన రూపాయి పోతుందంటే పోనీ సమయం మంది ఆడబోతుందని ఆలోచించే టైపే సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో అలాంటి సిచ్యువేషన్లో మా స్కూల్ లైఫ్ ఉంది.
ఉమ్,
ఎంతసేపు వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు కానీ వాళ్ళ రూపాయి పోగొట్టుకుని మన రూపాయి ఎంత చేసే మహాత్మా గాంధీలు అయితే ఈ కాలంలో లేరు సార్.
ఉమ్. ఓకే ఆ.
సో అది ఓపెన్గా చెప్తున్నాను సార్.
ఓకే ఓకే ఫైనల్గా చెప్పండి, ఈ మూవీ ఇటు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు లేదా తెలంగాణలో కావచ్చు, ఎన్ని థియేటర్లలో విడుదల కాబోతోంది? ఈ సినిమా విడుదల విజయం పైన మీ పట్ల మీ ఆశ ఎలా ఉంది?
సార్ మొత్తం వచ్చేసి ఇప్పటికైతే ఎయిటీ థియేటర్స్ కన్ఫర్మ్ అయినాయి సార్.
ఉమ్,
తర్వాత అది ఎంతవరకు మార్చొచ్చు సార్. ఎందుకంటే కంటెంట్ చాలా బాగుంది సార్.
ఓకే ఆ, ఉమ్, ఉమ్,
మేము తీసింది సినిమా కాదు సార్, జ్ఞాపకాలు. ప్రతి ఒక్కరి జ్ఞాపకాలు తీసాము. ఆ జ్ఞాపకాలు రేపొద్దున ట్వంటీ ఎయిట్ చూసిన తర్వాత ఎవరైనా వ్యక్తి ఉంటారు కదా, ఆయన ఒక చిన్న క్లిప్పు సార్, సినిమా చూసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత సినిమా బాగుందని వంద మంది చెప్తారు, బాగాలేదంటే వెయ్యి మంది చెప్పండి.
ఉమ్, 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 ఓకే ఓకే
కానీ ఒక చిన్న వీడియో క్లిప్ చేయడం వల్ల మాకు ప్లస్ పాయింట్ అవుతుంది సార్.
ఉమ్, ఓకే
ఎందుకంటే మాకు బడ్జెట్లు ఎక్కువ లేవు సార్ ప్రమోషన్స్ కోసము, ఆడియన్సే మా బడ్జెట్లు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు సినిమా చూసిన తర్వాత ఆ సినిమా నచ్చితే మాత్రం ఒక వంద మంది షేర్ చేయమని ఓపెన్ చెప్తున్నా సార్.
ఓకే ఓకే రైట్. ఇది సినిమా కాదు లైఫ్. ఆ సినిమా పేరులో ఉంది స్కూల్ లైఫ్ అని చెప్పనేసి మనం చూసాం. ఈ సినిమాకి కూడా అంటే విడుదల సమయంలో కూడా కాస్త అవాంతరాలు ఎదురయ్యాయి. అయినప్పటికీ కూడా ఉభయ తెలుగు రాష్ట్రాలను కూడా దాదాపు ఒక ఎనభై థియేటర్లలో స్కూల్ లైఫ్ విడుదల కాబోతోంది. ఇది సినిమా కాదు, ఒక జీవితంలో జరిగి- జరిగినటువంటి, అంటే ప్రతి ఒక్కరి జీవితంలో జరిగినటువంటి మరపురాని సంఘటన సమాహారమే స్కూల్ జీవితం. దాన్నే స్కూల్ లైఫ్గా తెరకెక్కించారు. సో ప్రతి ఒక్కరు కూడా ఆ మూవీని చూడాలి. ముఖ్యంగా ఎందుకు చూడాలంటే చిన్న సినిమాని ఆదరించాలి, చిన్న కళాకారులను ఆదరించాలి. వీళ్ళంతా కూడా అప్కమింగ్ స్టార్స్. వీరు ఉన్న వాళ్ళు ఈరోజు ప్రెస్ క్లబ్లో ఉన్న వాళ్ళు రేపు పొద్దున్న ప్రపంచ వేదికపైకి వెళ్ళవచ్చు. సో ఆ విధంగా మనతో ఉన్నటువంటి మన స్టార్స్ని ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. తప్పకుండా ఈ మూవీ చూడండి. Video journalist Hemanth, Jagadish Kumar, డిటెన్ Vizag, Visakhapatnam.
Thank you.